రాష్ట్రంలో రెండు కులాల మధ్య, రెండు పార్టీల మధ్య బలవుతున్నది బలహీన వర్గాలు. ముఖ్యంగా బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఈ రెండు పార్టీల ఆధిపత్య పోరులు. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, ఈరోజు అన్ని పత్రికల్లోనూ సిఐ శంకరయ్య గారి రిమూవ్కి సంబంధించినటువంటి వార్త మమ్మల్ని తీవ్రంగా కలిచివేసింది. ఎందుకంటే విశ్వవిద్యాలయంలో కలిసి చదువుకున్నటువంటి వ్యక్తులుగా ఎలాంటి అవినీతి మచ్చ లేకుండా నిజాయితీగా, నిస్వార్థంగా సమాజానికి తాను పనిచేస్తున్నటువంటి డిపార్ట్మెంట్కి నిబద్ధతతో పనిచేసినటువంటి అధికారికి ఈరోజు లభించినటువంటి బహుమానం రిమూవ్ ఫ్రమ్ the service. అదే ఈరోజు ఈ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పెద్దలకు, రాష్ట్ర డీజీపీ గారికి ఒక్కటే సూటిగా ప్రశ్నిస్తున్నా, నిజంగా మీకు చట్టం మీద, మీ యూనిఫామ్ మీద గౌరవం ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో పరకామణిలో జరిగినటువంటి అవినీతి పైన కంప్లైంట్ ఇచ్చినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ సతీష్ గారి మరణానికి మీరు బాధ్యత తీసుకొని డీజీపీగా పదవి నుంచి వైదొలుగుతారా, లేదా మిమ్మల్ని కూడా రిమూవ్ చేయాలా అనేది ఒక ప్రశ్న రిజర్వేషన్ల పరిరక్షణ సమితి లేవనెత్తుతా ఉంది. ఎందుకంటే అక్కడ అత్యంత పవిత్రమైనటువంటి ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో నిధుల దొంగతనంలో ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ విజిలెన్స్ డ్యూటీలో ఉండి కంప్లైంట్ చేస్తే ఒక బలహీన వర్గానికి, కుమ్మరి సామాజిక వర్గానికి చెందినటువంటి పేద వర్గాన్ని నుంచి ఆ స్థాయికి ఎదిగినటువంటి వారిని కాపాడుకోలేనటువంటి అసమర్థులుగా మీరు చరిత్రలో నిలిచిపోతారు. ఇంకా రెండవది, రెండు వేల పంతొమ్మిది మార్చిలో జరిగినటువంటి సంఘటన. ఒక మాజీ ముఖ్యమంత్రి తమ్ముడు, రాష్ట్ర మంత్రి, పార్లమెంట్ సభ్యుడు, కాబోయే ముఖ్యమంత్రికి స్వయాన చిన్నాన్న గారి మర్డర్ను ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు హ్యాండిల్ చేయడం అనేది పులివెందులలో మీ కుల ఆధిపత్యాలు, మీ రాజకీయ ఆధిపత్యాలు, అదే వివేకానంద రెడ్డి గారి హత్య కేసును ఉపయోగించుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈరోజు మిమ్మల్ని ఎవరు ఆ కేసుకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసి దోషుల్ని సత్వరం శిక్షించవద్దు అని చెప్పారు.
కేవలం ఆవులావులు కొట్లాడుకొని దూడల కాళ్ళు విరిగిన చందంగా ఈరోజు సిఐ గారు ఒక మధ్యతరగతి కుటుంబానికి చదివి ఉండి కష్టపడి చదివి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తిని ఎలాంటి అవినీతి లేకోకుండా, తన విధి నిర్వహణలో ఎలాంటి నిర్లక్ష్యం లేకుండా మీరు చేసినటువంటి ఆరోపణల పైన ఆయన చేసినటువంటి లీగల్ చర్య అనేటువంటిది, దాన్ని ఒక ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే యువతలో కూడా వారికి స్వేచ్ఛ, సమానత్వం, వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి గౌరవాన్ని కాపాడుకోవాలన్నటువంటి ప్రయత్నం ప్రతి పౌరునికి భారత రాజ్యాంగం కల్పించింది. అలాంటి అగౌరవపరిచే విధంగా ఆయనని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో శాసనసభలో ఎవరికి ప్రమోషన్స్ ఇచ్చారు, ఎవరికి ఇవ్వలేదు, ఆయన విధి విధానాలు ఏవి అని తెలుసుకోకుండా ఒక సిఐ గారిని ఆ హత్యకు సహకరించినందువల్లే వైకాపా ప్రభుత్వం శంకరయ్య గారికి డిఎస్పి ప్రమోషన్ ఇచ్చింది అని చెప్పి ఒక ముఖ్యమంత్రి గారే అబద్ధపు వ్యాఖ్యలు నిండు అసెంబ్లీలో ప్రకటిస్తే దానికి ఎవరు చర్యలు తీసుకోవాలి? ఆయన ఇప్పటికీ సిఐగానే కొనసాగుతూ ఉన్నాడు. హత్య చేసింది ఎవరు, హత్య నుంచి లబ్ధి పొందింది ఎవరు, బలైంది మాత్రం కురుబ సామాజిక వర్గానికి చెందినటువంటి అత్యంత నిజాయితీ అధికారి శంకరయ్య. ఇది ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకు లభిస్తున్నటువంటి గౌరవం. ఒకరేమో ఒక కేసుని కంప్లైంట్ చేస్తే హత్యకు గురవుతారు, ఇంకొక అధికారి ఏమో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన పాపానికి రిమూవ్ ఫ్రమ్ the service. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి పారదర్శకమైనటువంటి పాలన, లేకపోతే పగతో కూడినటువంటి పాలన అర్థం కావడం. చంద్రబాబు నాయుడు గారు పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం. నిజంగా ఇది మీ డెబ్బై ఆరు సంవత్సరాల వయసుకి తగునా అని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ప్రశ్నిస్తాను. ఒక ముఖ్యమంత్రికి ఎలాంటి వాటిపైన చర్యలు తీసుకోవాలో, మిమ్మల్ని ప్రశ్నిస్తే చర్యలంటే మీరు చేసిన పాపాలు ఎవరు కడుగుతారు? నిజంగా మీకు దమ్ముంటే వివేకానందరెడ్డి హత్య ఎవరో స్వయాన వివేకానందరెడ్డి కూతురే చెప్తా ఉంది. ఈరోజు సిబిఐలో దర్యాప్తులో ఉన్నటువంటి కేసు, దానికి ముద్దాయిల్ని విచారించేటువంటి బాధ్యత తీసుకుంటుంది. అదే ఆ రోజు ఎఫ్ఐఆర్గా నమోదు చేసినటువంటి శంకరయ్య కావచ్చు, లేదా పై అధికారి డిఎస్పి కావచ్చు, లేదా జిల్లా ఎస్పీ గారు కావచ్చు, లేదా ఆ రోజు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీరు కూడా బాధ్యత ఉందా లేదా?
మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఒక హత్యను ఒక సిఐ గారి మీద సిఐ గారు వారికి అనుకూలంగా పనిచేస్తున్నారు అని ఆరోపణలు మోపి ఆయనని మానసికంగా అనేక ఇబ్బందులకు గురి చేసి ఏడు సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ. ఆయన ఎక్కడా కూడా ఆ సంఘటన తర్వాత పూర్తి స్థాయి విధులు నిర్వహించింది లేదు. ఎలాంటి అవినీతి అక్రమాలు ఆయన రికార్డులో లేవు. బహుమానం మాత్రం సర్వీస్ నుంచి తొలగించడం అంటే ఇది మీకు బీసీల పట్ల ఉన్న చిత్తశుద్ధి అని స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే ఒకటే చెప్తున్నాం, మీరు మానవత్వంతో శంకరయ్య గారిని చేసినటువంటి డిస్మిస్ని తొలగి వెంటనే ఉపసంహరించుకొని ఆయనకి ఉద్యోగాన్ని కల్పిస్తారా, లేకపోతే మీ కూటమి ప్రభుత్వాన్ని డిస్మిస్ చేసేంత వరకు, పతనమయ్యేంత వరకు బలహీన వర్గాలు ఈ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఒక ఆత్మగౌరవ వినాదం ముందుకు తీసుకెళ్లడానికి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి సిద్ధంగా ఉంది. ఇప్పటికే మీరు చేస్తున్న పాపాలు ప్రజల్ని కేవలం బలహీన వర్గాలనే దహనం చేస్తూ ఉన్నాయి. అధికారం మీకి, అందలాలు మీకి, బలి పశువులు మేమా? ఒకవైపు సిఐ సతీష్ గారిని కాపాడుకోలేకపోవడం అనేది ఈరోజు ఎవరైతే కోయా ప్రవీణ్ డిస్మిస్ చేశాడో ఆయన నిజంగా డిఐజీ బాధ్యతలు నిర్వహిస్తున్నారా, లేదా తెలుగుదేశం పార్టీకి క్రమశిక్షణా సంఘ చైర్మన్గా పనిచేస్తూ ఉన్నారు? సమాధానం చెప్పాలి. సతీష్ కుమార్ గారి హత్య మీ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి మరణం మీరు ఏం చేశారు? లేదా దానికి బాధ్యత అనంతపూర్ జిల్లా డిఐజీ తీసుకుంటారా? గుంతకల్లో ఆయన విధులు నిర్వహిస్తున్నారు, తాడిపత్రి కోమల్ రైల్వే స్టేషన్లో అమరుడయ్యారు. కాబట్టి జన్మించినటువంటి ప్రాంతం నుంచి డిఐజీ గారు కోయ ప్రవీణ్ బాధ్యత తీసుకుంటారా, లేదా అనంతపూర్ చిత్తూరు జిల్లా డిఐజీ గారి బాధ్యత తీసుకుంటారా? ఈ సంఘటన ఎంత శంకరయ్య గారు మీ మీద చేసినటువంటి ఆరోపణలేమి, నాకు డిఎస్పి ఇవ్వకోకుండా ఆ వివేకానందరెడ్డి హత్య కేసులో సాక్ష్యాలను తారుమారు చేయడానికి అనుకూలంగా పనిచేశారు కాబట్టి ఆయనకి డిఎస్పిగా ప్రమోషన్ ఇచ్చారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే వాక్యాలను మాత్రమే ఆయన లీగల్ నోటీస్ ఇచ్చారు. ఎక్కడే కానీ శంకరయ్య గారు చంద్రబాబు నాయుడు గురించి కానీ ప్రభుత్వం గురించి కానీ వ్యతిరేకంగా మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. ఒక లీగల్ నోటీస్కే మీరు రిమూవ్ ఫ్రమ్ the service అయితే ఈరోజు సతీష్ కుమారు డిపార్ట్మెంట్లో ఉండి కాపాడుకోలేని ఆయన హత్యకు గురయ్యి ఆయన హత్య కారణాలు కూడా ఛేదించుకోలేకుండా దానికి బాధ్యులుగా ఇద్దరు డిఐజీని మీరు రిమూవ్ చేస్తారా, లేదా మీ ప్రభుత్వాన్ని బీసీలు రిమూవ్ చేయాలా?
ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంఘటనను బీసీ ఉద్యోగులు అర్థం చేసుకోండి, బీసీ మేధావులు అర్థం చేసుకోండి. కులాల వారీగా విడగొట్టి మీ కులానికి సంబంధించిన విగ్రహాలు మాత్రం పెడతా ఉన్నారు, మీ భవిష్యత్తును నాశనం చేస్తున్నారు, అర్థం చేసుకోండి అని చెప్పి బీసీ కుల సంఘాలకు కూడా రిజర్వేషన్ల పరిరక్షణ సమితి విజ్ఞప్తి చేస్తూ కూటమి ప్రభుత్వానికి ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు బలహీన వర్గాల సంక్షేమాన్ని అభివృద్ధిని కోరుకునే వారైతే శంకరయ్య గారి మీద విధించినటువంటి రిమూవ్ ఫ్రమ్ the service అనేది వెంటనే ఉపసంహరించుకొని ఆయనకి పోస్టింగ్ ఇవ్వాలని, సతీష్ కుమార్ గారి హత్యకు సంబంధించినటువంటి దోషుల్ని పట్టుకొని వెంటనే శిక్షించాలని డిమాండ్ చేస్తూ వారికి జరిగినటువంటి అన్యాయం పైన రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలను కూడా తెలియజేస్తామని చెప్పి హెచ్చరిస్తాము.